ఈరోజు Srikalahasti ఆర్టీసీ బస్టాండ్ నందు ఈస్ట్ గోదావరికి చెందిన ఓ మహిళ సెల్ ఫోన్ పోగొట్టుకున్నది. కంప్లైంట్ కోసం ఆ మహిళను 2 టౌన్ పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్లమని సహాయం కోరగా 100 రూపాయలు చెప్పిన ఆటో డ్రైవర్ ఇక్కడున్న 2 టౌన్ పోలీస్ స్టేషన్కు 100 రూపాయల అని ప్రశ్నించిన సదరు వ్యక్తిని బెదిరించిన ఆటో డ్రైవర్. ఆ వ్యక్తి ఫోటో తీస్తుండగా ఆటో డ్రైవర్ AP39W B 8195 సదరు వ్యక్తికి సవాల్ విసిరాడు, ఏ అధికారి నన్ను ఏమీ చేయలేరని. ఇప్పుడు ఈ సవాల్ని సంబంధిత అధికారులు స్వీకరిస్తారా తిరస్కరిస్తారా చూడాలి. ఇది Srikalahasti ఆటో డ్రైవర్ల నిర్లక్ష్యం. ఇలాంటి ఆటో డ్రైవర్లపై సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని MS news కోరుకుంటుంది.